జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి అది చేసినాడు ఇది చేసినారని చెప్పి కాలయాపన చేస్తున్నారు చెప్తే, మేము ఏం చేసినాము, ఈ ప్రభుత్వం ద్వారా మీకు ఏం మేలు జరిగిందని చెప్పి ఏ మీటింగ్లో అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా ఆ పార్టీలో ఉన్నటువంటి ఇతర నాయకులు ఎవరైనా కానీ చెప్పిన సందర్భం ఎక్కడుందో కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎప్పుడు రోజు పేపర్లు చూసినా, టీవీలు చూసినా, వాళ్ళ మీటింగ్ చూసినా ఆనాడు జగన్మోహన్ రెడ్డి అరాచకం చేసినాడు ఇంకోటినో ఇదే ప్రజల్ని ఇప్పటికీ మభ్యపెట్టాలనే ఆలోచన చెప్తే, మేము మంచి చేస్తున్నాం, పలానా కార్యక్రమాలు మీకు అందిస్తున్నాం. ఆ రోజు చేయూత ద్వారా ప్రతి మహిళకు జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 18,750 రూపాయలు అందించారు. మేము 20,000 ఇస్తున్నాం, మేము గొప్ప అని చెప్తే మేమందరం కూడా అభినందిస్తాం, ప్రతిపక్షంలో ఉండి కూడా మీకు మద్దతు ఇస్తాం. అంతేగాని ఏమీ ఇవ్వకుండా ఇవి చెప్పకుండా మేమేదో చేయని విధంగా మీరు చేసిన విధంగా ఇప్పటికీ అబద్ధాల ప్రభుత్వం కొనసాగుతుందంటే మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఆసరా ద్వారా ప్రతి మహిళ కూడా మీరు గ్రూపులో చేసిన లోన్లన్నీ కూడా 4 విడతలుగా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసిన పరిస్థితి ఆ రోజు. ఈరోజు మీకున్న వడ్డీ చెల్లించేదానికి కూడా అప్పులు లేవు, ఆ అప్పులు డబ్బులు లేవు, అప్పులు అయిపోయినాయి, ఆ అప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి చేసినాడు అని చెప్పి ఒక చిన్న మాట చెప్పేసి ప్రజల నుంచి తప్పించుకునే మార్గం ఆలోచన చేస్తున్నారు తప్ప, మంచి చేస్తాము, ఏ విధంగా ముందుకు చేయాలా, సంపద సృష్టిస్తామని చెప్పినావు కదా, సంపద సృష్టించి మీకు పంచుతారని చెప్పినావు కదా, మరి ఎందుకు పంచలేవయ్యా అని చెప్పి మనం అందరం అడగాల్సిన పరిస్థితి ఈరోజు ఆసన్నమైందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇదే బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము ఈరోజు అధికారంలో కూటమిలో ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కేంద్రంలో వాళ్ళే ఉన్నారు. ఆ రోజు 17 కాలేజీలు కేంద్రం ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు కొట్లాడి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసేదానికి అన్నీ చేసి ఈరోజు 5 కళాశాలలు ప్రారంభం కూడా అయిపోయినాయి. ఇంకా 12 కళాశాలలు ఉన్నాయి. ఆ 12 కళాశాలలో కూడా సుమారుగా కూడా నిర్మాణాలన్నీ పూర్తయినాయి. వీరు చేయాల్సిందల్లా అక్కడ ఎక్విప్మెంట్ సేకరించడము, మిషనరీ ఏర్పాటు చేసి స్టాఫ్ను పెడితే ప్రజలందరూ కూడా ప్రభుత్వ కళాశాలలో వైద్యం చేసుకోవచ్చు, ప్రభుత్వ కళాశాలలో పిల్లలందరూ కూడా చదువుకునే పరిస్థితి. అటువంటి కళాశాలను ఈరోజు ప్రభుత్వ పరం నుంచి ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అందరం కూడా మనం అందరం కూడా నిలదీయాల్సిన పరిస్థితి ఉన్నదని చెప్పి కూడా ఆలోచన చేసుకోవాలి మనం. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా చూసి చూడనట్లు ప్రజల్లో కూడా మనం కూడా గమ్మునుంటే ఏమి చేసినా కూడా ప్రజలు మమ్మల్ని ఏమి అనరు, మాకు ఎదురు లేదనే ఒక ధీమాతో వాళ్ళు పరిపాలిస్తారు. అటువంటి పరిపాలన, అటువంటి దుర్మార్గ పాలన ప్రభుత్వపరమయ్యే ఆలోచన నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి. కాబట్టి ఈరోజు కోటి సంతకాల ద్వారా మీరు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కేవలం సంతకాల సేకరణ ద్వారా మొదలైంది ఈ కార్యక్రమం. ఈ కోటి సంతకాల సేకరణ ద్వారా గవర్నర్ దృష్టికి తీసుకెళ్లి అయ్యా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పు అని చెప్పి మీరు కూడా వారించండి అని చెప్తే వాళ్ళ మార్పు వస్తుందో మనం చూడాలి. మార్పు రాకపోతే ఈరోజు కోటి సంతకాలతో ప్రారంభమైంది కాదు, రేపు కోటి మంది అయినా రోడ్లపైకి వచ్చి నిలదీసి మళ్ళీ మంచి ప్రభుత్వం వచ్చేదానికోసం మనం అందరం కూడా సన్నద్ధులం కావాల్సిన అవసరం ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనమందరం కూడా సినిమా చూస్తాం. సినిమా 3 గంటల సేపు ఉంటే 2 గంటల 45 నిమిషాలు విలన్ పాత్ర ఎక్కువ ఉంటుంది. విలనే గెలుస్తా అంటాడు, హీరో అవమానాల పాలవుతా అంటాడు, హీరో కుటుంబం అవమానాల పాలవుతా అంటది. కానీ చివరగా మిగిలేది, గెలిచేది ప్రజలకు ఎవరైతే మేలు కోరుతాడో హీరోనే గెలుస్తాడో. ఇక్కడ కూడా ప్రజల్లో కూడా మంచి చేసే పాలన రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసే వ్యక్తి కాబట్టి నీ చివరిలో అయినా విజయం సాధించి మీకు అందరికీ మంచి జరిగేదానికి మరోసారి అవకాశం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలను కనుక మనం వ్యతిరేకించకపోతే మనం కూడా బాధ్యులైపోతాం. రేపు మన పిల్లల భవిష్యత్తు దూరం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి ఈరోజు ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గ వాసులుగా మనము గర్వించవలసిన విషయం ఏమంటే దాదాపు 100 ఎకరాలలో, 90 ఎకరాలలో 600 కోట్ల రూపాయలతో నిర్మాణమవుతున్నటువంటి మెడికల్ కళాశాల రాష్ట్రం అంతా ఎక్కడో కూడా మన కోసం నిరాహార దీక్షలు చేస్తున్నారు, కోటి సంతకాలు చేస్తున్నారు. అదే మన నియోజకవర్గంలో అంతకంటే ఇంకా ఎక్కువగా మనం ముందుండి ఈ కార్యక్రమాన్ని నడిపించి మనకు వచ్చినటువంటి కళాశాలను ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరిగే విధంగా మన ఈ నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ కూడా, పేదలందరికీ కూడా వైద్యం అందుబాటులో ఉండేదానికోసం మన వంతు పాత్ర పోషించాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.